నిష్కళంకం, ఏ పాపము లేనిది, ఎలాంటి ఇది ఎరగనిదిగా ఉండాలి. సో కాబట్టి గొర్రె పిల్ల. యేసుక్రీస్తుని ఎక్కడ కానీ గొర్రె అని పిలవలేదు ప్రియులరా. క్రొత్త నిబంధనలో ప్రతి స్థలంలో, ప్రకటన గ్రంథంలో నేను మొన్న చదువుతున్నప్పుడు కనీసం ముప్పై స్థలాలలో గొర్రె పిల్ల, గొర్రె పిల్ల, గొర్రె పిల్ల, ఎన్నో గొర్రె పిల్ల వివాహము, గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథము, గొర్రె పిల్లని ఒక ముప్పై సార్లు ప్రియుల పరలోక రాజ్యంలో యేసుక్రీస్తుకు ఒక టైటిల్ ఉంటుందంట, గొర్రె పిల్ల. Is the lamb, is not a sheep, is a lamb. ఏ పాపం ఎరిగని వాడు. యేసుక్రీస్తు బాప్తిసం కరెక్ట్ ముప్పై సంవత్సరాలప్పుడు బాప్తిసానికి వచ్చాడంట. యోహాను ఆయనను చూసి ఒక మాట అంటాడండి. ఏమని అంటాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఎలా తెలిసిందండి ఆయనకు? వీళ్ళిద్దరు కజన్సే. లూకా సువార్త మొదటి అధ్యాయంలో Mary and Elizabeth, their cousins, their relatives. Probably యేసుక్రీస్తు కంటే యోహాను ఒక ఆరు నెలలు పెద్దవాడై ఉండొచ్చేమో. జకరియా ఎలిజబెత్ ప్రియులరా, ఈ యొక్క యెరూషలేంలో వాళ్ళు యాజకులు, ప్రధాన యాజకులు. యాజకులు కొడుకు ఏం కావాలండి? ఆయన నెక్స్ట్ యాజకుడు కావాలి. కానీ యోహాను ఎక్కడున్నాడు? ఆయన అడవులలో ఉన్నాడంట. అడవులలో మిడతలు తింటున్నాడంట, తేనె తింటున్నాడంట, అడవులలో వాక్యం చెప్తున్నాడంట. ఆయన ఈ లగ్జరీనంతా పోగొట్టుకొని, ఈ యొక్క మంచి లగ్జరీ లైఫ్ వదులుకొని అడవులలో వాక్యం చెప్తున్నాడంట. అక్కడికి యేసుక్రీస్తు వెళ్ళాడంట ప్రియులరా. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో మనం గమనిస్తే, మారు మనసు పొంది దేవుని తట్టు తిరుగుడి, దేవుని రాజ్యం సమీపించింది అన్నప్పుడు యూదా వేరే ప్రాంతాలందరూ వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు బాప్తీసము పొందుచుండిరి. ఆ క్యూలో, ఆ లైన్లో యేసుక్రీస్తు నిలబడ్డాడు. అందరూ ఏమని అనుకుని ఉంటారు? ఈయనగానే ఏదో పాపం చేసి ఉంటారని అనుకుంటాడు కదా ప్రియులరా. యోహాన్ అంటాడయ్యా, నేను నీ చేత బాప్తిసం పొందాలి, అలాంటిది నువ్వు నా దగ్గరకు వచ్చావు ఏంటంటే యేసుక్రీస్తు అంటాడు, ప్రస్తుతానికి నీతి ఇలా జరగనివ్వండి, you continue that, there was no need. ఆయన బాప్తిసం తీసుకోవాల్సిన అవసరమే లేదు. కానీ ట్వంటీ నైన్
మరునాడు యేసు తన యొద్దకు రాగా
రైట్ అండి. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకోవను పో దేవుని గొర్రె పిల్ల అన్నాడంట. ముప్పై ఆరో వచనం ఒకసారి చదువుకుందామా ప్రియులరా? అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పెను. యేసుక్రీస్తు thirty years is adult.
Is not a little baby, is not a little boy. Jesus is an adult, thirty years. ఆ ముప్పై సంవత్సరాల వ్యక్తిని గొర్రెపిల్ల అంటాడేంటినా? ఎస్, ఆ పస్కా రోజు వధించ వధించబడిన గొర్రెపిల్లనే ఈ గొర్రెపిల్ల. సో కాబట్టి ప్రియులరా, పాత నిబంధనలో వధింపబడ్డ ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తే. లేకపోతే అదే డేటు, అదే ఇప్పుడు మనకు ఈ డేట్స్ కన్ఫ్యూజన్ ఉన్నాయండి. మీకు ఎంతమందికి తెలుసు లేదో, రీసెంట్గా బ్రదర్ నా హ్యాంక్ ఇస్తారా if you don't mind? Thank you and thank you brother Jeevan గారు. ప్రియులరా, మీకు తెలుసో లేదో, రీసెంట్గా గుడ్ ఫ్రైడే అని అండ్ you know చాలామంది ఆట ఒక డేట్ పెట్టుకున్నారు. ఈరోజు చూస్తే యూదుల ఆచారం ప్రకారం ఈరోజు పస్కా పండుగ. Majority of the Christian world మొన్న మొన్న ఎప్పుడో జరిపించుకున్నారు గుడ్ ఫ్రైడే అని. So there is a confusion in dates. ఇప్పుడు మనకు డేట్ ముఖ్యం కాదు, మనకు ఆ ఈవెంట్ ముఖ్యం ప్రియులరా. యేసుక్రీస్తు శిలువ మరణం మనకు ముఖ్యం. ఆయన నా కొరకు చనిపోయాడు, నా పాపం కొరకు చనిపోయాడు, నా రక్ నా యొక్క పాపమును తొలగించడానికి ఆయన చనిపోయాడు అనే విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి ప్రియులరా. He died for us. ఆయన్నే మన పస్కా. ఆ వాక్యం ఒకసారి తీసుకుందామా? ఫస్ట్ కొరింథియన్ చాప్టర్ ఫైవ్, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము. చాలా ముఖ్యమైన మాట ప్రియులరా. First Corinthian chapter five, who is our Pascha, who is our Passover, మన పస్కా ఎవరు అనే ఒకసారి మనం గమనించినట్లయితే ఐదో అధ్యాయంలో ఆరో వచనము, మీతు మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయనని మీరు ఎరగరా? మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. అంత ఇంతే కాకుండా క్రీస్తు అని మన పస్కా పశువు వధింపబడెను అన్న విన్నారా? క్రీస్తు అనే మన పస్కా వధింపబడెను. యేసుక్రీస్తు చనిపోయినప్పుడు ఎగ్జాక్ట్గా ప్రియులరా పస్కా పండగ రోజే ఆయన చనిపోయాడు. ఇప్పుడు డేట్స్ గురించి మనం చెప్పట్లే, పాత నిబంధన టైం ప్రకారం, పాత నిబంధన ఆ పండగ టైం ప్రకారం మన జీవన్ బ్రదర్ గారు he knows very well, correct అదే డేట్లో యేసు ప్రభు చనిపోయాడు. మరి మళ్ళీ మొన్న గుడ్ ఫ్రైడే, ఈస్టర్ వీళ్ళేంటయ్యా? We don't know, there is a confusion. లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల అంట. రెండుసార్లు అంటాడండి యోహాను, ఇదిగో ఈయననే ఆ గొర్రెపిల్ల. పస్కా రోజు ఏ రకంగా వాళ్ళు ఆ యొక్క పశువును వధించారో, ఆ గొర్రెపిల్లను వధించారో, అదే గొర్రెపిల్లనే ఈ యేసుక్రీస్తు. క్రీస్తే మన పస్కా. సో ఈరోజు మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది యేసు ప్రభు యొక్క ఆ యొక్క పస్కా అనే ఆ యొక్క శరీరము, ఆయన రక్తం మీద. ఇప్పుడు మనం మాంస ఆ యొక్క కాలిన మాంసం, కాల్చిన మాంసం కాదు ముఖ్యం ప్రియులరా, యేసు ప్రభు శరీరములో ఆయన రక్తంలో పాలు పొందాలి.
యేసుక్రీస్తు ఆ రాత్రి ఒక రొట్టెను పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు కొట్టబడిన నా శరీరము, మీరు దీనిని తినినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకునుడి. ఎప్పుడు తినాలి ప్రియులరా ఆ యొక్క రొట్టెను అని మనం వాక్యం చూస్తే అపోస్తల కార్యములు రెండవ అధ్యాయంలో ఉంది ప్రియులరా. రెండు స్థలాల్లో రాయబడింది. ఒకసారి తీసుకుందామా? ఎప్పుడు తీసుకోవాలంట ఆ యొక్క రొట్టెను ప్రియులరా? అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనము ఒక్కసారి మనం చదువుకున్నట్లయితే, ప్రభువుని నమ్ముకున్న వారు యేసు ప్రభు పునరుత్థానం తర్వాత అందరు తీసిన తర్వాత చదువుకుందామండి. అందరు తీసిన తర్వాత chapter two verse forty two, పునరుత్థానం పొందిన తర్వాత కొత్త యుగం ప్రారంభమైన తర్వాత వీరు ఎవరు మూడు వేల మంది ఎవరైతే బాప్తిసం తీసుకున్నారో దానికన్నా ముందు మనం చూసినట్లయితే నలభై ఒకటో వచనం, కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఈ ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. పెంతెకోస్తు దినమందు వీళ్ళందరూ పరిశుద్ధాత్మను పొంది అన్య భాషలు మాట్లాడుతున్నప్పుడు కొంతమంది వచ్చి వీరిని ఎక్కిరించారంట, గేలి చేశారంట, వీళ్ళు ఉదయాన్నే మత్తు తాగారు అని. పేతురు లేచి యోవేలు రెండు ఇరవై రెండు గురించి మాట్లాడుతూ దేవుడు అంత్య దినాలలో ఆయన ఆత్మను కుమ్మరిస్తానన్న మాట నెరవేర్చబడదని వివరిస్తూ వివరిస్తూ వాక్యం చెప్పిన వెంటనే అందరూ వచ్చి, అయ్యా మరి మేమేం చేయాలంటే, అప్పుడు పేతురు అంటాడు, మీరు యేసు ప్రభు నామంలో బాప్తిసం పొందండి, మారు మనసు పొంది బాప్తిసం పొందండి. ఇంచుమించు మూడు వేల మంది బాప్తిసం తీసుకున్నారు. వీళ్ళు బాప్తిసం తీసుకున్న వెంటనే నెక్స్ట్ ఏం చేశారంట, వీళ్ళు రెగ్యులర్గా అపోస్తుల బోధ, పాత నిబంధన కాదు, అపోస్తుల బోధ. ఇప్పుడు న్యూ టీచింగ్స్ ఇంపార్టెంట్. మీరు వ్యభిచారం చేయొద్దు విన్నారు, అది ఓల్డ్ టెస్టమెంటు. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి చెడ్డ రూపంలో చూసినట్లయితే మీరు పాపం చేసినట్టు. మీరు అప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి పాపం చేయాల్సిన అవసరం లే, ఫస్ట్ లుక్లోనే పాపం చేస్తారు. కేర్ఫుల్గా ఉండండి. వ్యభిచారం అనేది hundred and first step. First స్టెప్లోనే కేర్ఫుల్గా ఉండండి. నరహత్య చేయొద్దుని విన్నారు కదా పాత నిబంధన కాలంలో. నేను మీతో చెప్తున్నా, ఒక కత్తి తీసుకోవాల్సిన అవసరంలే, పొడవాల్సిన అవసరంలే. తన సహోదరుని మీద కోపపడితే చాలు నరహత్య చేసినంత. మీకు ఎంతమందికి తెలుసో లేదో ప్రియులరా, కోపము చాలా ప్రమాదం అంట. ఇంగ్లీష్లో యాంగర్ అంటారు, ఏఎన్జిఈఆర్. ఆ యాంగర్కు ముందు డి యాడ్ చేయండి, it becomes danger. Anger is very danger.
మూర్ఖులు కోపాన్ని బయలుపరుస్తారంట ప్రియులరా సామెతల గ్రంథంలో. కానీ జ్ఞానవంతుడు వచ్చిన కోపం రాదని కాదు, ఆయనకు కానీ కోపం వస్తుంది బ్రదర్, కానీ ఆయన కంట్రోల్ చేసుకుంటాడంట. మూర్ఖుడు చెడ్డ వార్తను అందరికీ స్ప్రెడ్ చేస్తాడంట, జ్ఞానవంతుడు చెడ్డ వార్తను తన హృదయంలో దాచిపెట్టుకుంటాడంట. మూర్ఖుడు రాబోయే అపాయం గురించి పట్టించుకోడంట, జ్ఞానవంతుడు రాబోయే అపాయాన్ని ఇప్పుడే పసిగడతాడంట. మూర్ఖుడు కోతకాలంలో పడుకుంటాడంట, జ్ఞానవంతుడు కోతకాలంలో వెళ్ళి పని చేస్తాడంట. ప్రియులరా, ఫూల్స్ అండ్ వైజ్ వీళ్ళ గురించి మేము మొన్న బైబిల్ స్టడీలో స్టార్ట్ చేసాం ప్రియులరా. ఎన్నో వాక్యాలలో మూర్ఖులు చేసే పని ఏంటి, జ్ఞానవంతులు చేసే.